అందరికీ నమస్కారం. ఇరాన్ అణు ఆయుధాలు కలిగినటువంటి దేశంగా మారాలని అనఫీషియల్గా చాలా ట్రై చేస్తుంది. దాన్ని అడ్డుకోవాలని ఇజ్రాయెల్ ప్రయత్నిస్తోంది. ఇజ్రాయెల్కి ఒక బలమైన కారణం ఉంది. అనేక ముస్లిం దేశాల మధ్య మేమున్నాం. మేము ఎన్నో ఏళ్ల తరబడి పోరాటం చేసి పోరాటం చేసి ఈ నేల మీద బ్రతుకుతూ ఉన్నాం. మమ్మల్ని గ్యాస్ కంటైనర్లలో పెట్టి చంపారు. అయినా సరే వాటన్నింటినీ దాటి ఈరోజు ఇజ్రాయెల్లో మేము ఉన్నాం. కానీ ఇరాన్ లాంటి దేశానికి అణు ఆయుధాలు వస్తే మొట్టమొదటిసారిగా ఎక్కుపెట్టేది మాపైనే. మేము సమూలంగా మ్యాప్లో లేకుండా పోతాం. అందుకనే ఆ దేశం అణు ఆయుధాలు కలిగినటువంటి దేశంగా ఉండటానికి వీల్లేదు. దానికి గాను మా ప్రణాళికలో భాగంగా మేము దాడులు చేస్తాం, అమెరికా కూడా సహకరించాలి. ఇలా కదా చర్చ అంతా నడిచింది. అమెరికా కూడా అటాక్స్ చేసింది. ఆఫ్ కోర్స్ కొద్ది నెలలు లేదా మహా అయితే ఒక సంవత్సరం పాటు తన యొక్క ఈ అణు కార్యక్రమాలు అనేది వెనక్కి వెళ్ళిపోయింది ఇరాన్కి. అంతకు మించి పెద్దగా నష్టం లేదనే రిపోర్ట్స్ కూడా వస్తూ ఉన్నాయి. అంటే ఇవాళ కాకపోతే రేపైనా అదే అణు ఆయుధాలు కలిగినటువంటి దేశంగా మారక తప్పదు. ప్రధానంగా దానికి యురేనియం అనేది సమృద్ధిగా ఉంది. అది శుభ్రం చేసుకుంటే చాలు. ఆ ప్రక్రియ వీలైనన్ని చోట్ల ఏర్పాటు చేసుకుంది. ఎన్ని చోట్ల దాడులు చేస్తారు, ఎలా దాడులు చేస్తారు, అది అలా పక్కన పెడితే ఈరోజు భారతదేశం అఫీషియల్గా వన్ ఆఫ్ the అణు ఆయుధాలు కలిగినటువంటి దేశం కదా. మరి దీనికోసం మనం ఎంత ప్రయత్నం చేసాం? అప్పట్లో అమెరికా వంటి దేశం మనకి ఫోన్ చేసి మీరు కనుక ఇలాంటి పని చేస్తే, లైక్ ఇరాన్ని ఎలాగైతే బెదిరించిందో అట్లా మేము ఊరుకునేది లేదు, ఇట్లాంటివేవో కొన్ని చెప్పింది. కానీ అప్పటి నేతలంతా కూడా ఈ దేశాన్ని బలమైన అణు ఆయుధాలు కలిగినటువంటి దేశంగా మార్చారు. Atal Bihari Vajpayee గారు, ఇందిరాగాంధీ గారు, వీళ్ళంతా కూడా అందులో కీలకమైనటువంటి వ్యక్తులు. ఇంకా చాలామంది సైంటిస్టులు, ముఖ్యంగా అబ్దుల్ కలాం గారు ఉన్నారు. నా బాధ ఏంటంటే ఈరోజు ఒకవేళ మనం అణు ఆయుధాలు కలిగినటువంటి దేశంగా ఉండకపోయి ఉంటే పాకిస్తాన్ చేతులు మనగలిగే వాళ్ళమా, బ్రతుకుండే వాళ్ళమా? అసాధ్యం, అసాధ్యం అంతే. ఎందుకంటే నీతి నియమాలు ధర్మము పాటించినటువంటి దేశాల్లో అగ్రగామి పాకిస్తాన్. మరి అది ఎలాగూ ఏర్పాటు చేసుకుంది. మన తర్వాతనో మన ముందునో పక్కన పెడితే మొత్తానికి అది కూడా అణు ఆయుధాలు కలిగినటువంటి దేశమే. ఈ మాట ఎందుకు నేను రిపీటెడ్గా చెప్తున్నానంటే, మనం అంత బలమైన దేశంగా మారినప్పుడు విపక్షాలు కూడా హర్షించాలి కదా. విపక్షాలైనా, అధికార పక్షంలో అయినా, అధికారులైనా ఎవరైనా సరే మనం ఇక సేఫ్గా ఉంటాం, దుష్ట దేశాల నుంచి రక్షణ పొందేవాళ్ళమయ్యాం అని హర్షించాలి కదా. కానీ అప్పట్లో ఆంటోనియా మైనో, అదే సోనియా గాంధీ, చిదంబరం ఇత్యాది నాయకులు ఎలా మాట్లాడారో ఈ వీడియో చూడండి.
मुझे भारत के वैज्ञानिकों और विशेषज्ञों पर अत्यंत गर्व है, जिन्होंने हाल में अपनी क्षमता का प्रदर्शन किया है। लेकिन इसी के साथ साथ मैं ये कहना चाहती हूँ कि सच्ची शक्ति संयम में है, उसका खुलेआम प्रदर्शन और इस्तेमाल करने में नहीं।
But possessing weapons, nuclear weapons, is simply inconsistent with the moral authority that India had acquired over the last 30 years to tell the world that our goal is a nuclear weapon-free state. If you seriously believe in a nuclear weapon-free world, I urge you, I most humbly urge you, abjure weaponization until there is a full and proper debate in this country and in this parliament of the need to acquire nuclear weapons and to induct them into the armed forces. It is simply inconsistent. It cuts at the very root of our commitment to a nuclear weapon-free state to acquire a whole arsenal of nuclear weapons.
Sonia Gandhi గారు ఏమన్నారు? మన సైంటిస్టుల మీద నాకు చాలా నమ్మకం ఉంది, గర్వం ఉంది, వాళ్ళు ఇది సాధించారు, కానీ నిజమైన బలం చూపించటంలో కాదు ఆపడంలో ఉంది అని మాట్లాడారు. అంటే ఏంటి? మనం అణుబాంబులను తయారు చేయటం, వాటిని చూపించుకోవటం ఇవన్నీ కూడా అవసరం లేదు. భారతదేశంలో పుట్టిన వాళ్ళు ఎవరైనా ఇలా మాట్లాడతారండి? ఇక చిదంబరం గారు అయితే వేరే లెవెల్. ఇది భారతదేశం యొక్క నైతిక స్థితికి విరుద్ధం. ప్రపంచానికి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు మీరు? మన మోరల్ గ్రౌండ్స్ దెబ్బతింటాయి. మరీ అంత అవసరమైతే పార్లమెంట్లో చర్చ పెట్టి అందరూ కూడా అప్రూవ్ చేస్తే అప్పుడు చేద్దాం. మనం ఇమీడియట్గా ఏవైతే ఈ అణు కార్యక్రమాలు ఉన్నాయో ఆపేద్దాం, వాటిని పూర్తిగా ఆపేసి పని చేయకుండా చేద్దాం అని ఇలా మాట్లాడారు ఆయన. ఇది వీరికి ఈ దేశం పైన, ఈ దేశ రక్షణ పైన ఉన్నటువంటి నమ్మకం. భయం కలగదా ఇటువంటి నేతలు దేశాన్ని ఏలడానికి ఎన్నికల టైంలో ముందుకు వస్తున్నప్పుడు భయం కలగదా? కనీసం మన జవాన్లకు సరైనటువంటి రక్షణ సామాగ్రి లేకుండే, ఒక్క బుల్లెట్ కాల్చినా కూడా పొరపాటున అది లెక్క చెప్పాల్సిన పరిస్థితి ఉండే, బార్డర్లో ఎంతోమంది ప్రాణాలు కోల్పోతూ ఉండే. అలాంటి పరిస్థితి నుంచి వారికి సౌకర్యాలు ఏర్పాటు చేసే స్థితికి ఈరోజు వచ్చాం. పూర్తి స్థాయిలో కాకపోయినా ఒకంత మెరుగుదల కనిపించింది కదా. అలా దేశం పట్ల, దేశ భద్రత పట్ల ఆలోచన కలిగి ఉండాలి. అలా కాకుండా ఇలా వ్యవహరించటం. Atal Bihari Vajpayee గారే లేకపోయి ఉంటే, మధ్యలో ఆయన పాలనాకాలం లేకపోయి ఉంటే ఈ దేశం పాకిస్తాన్ కంటే దయనీయమైన పరిస్థితుల్లో ఉండేది. ప్రతి దేశం, ఈవెన్ పాకిస్తాన్ కూడా మనల్ని శాసించేది, ఎందుకంటే అది అణు ఆయుధాలు కలిగినటువంటి దేశం. కనుక అటల్జీ ఈ దేశాన్ని గర్వపడేలా చేశారు. ఇంతకు మించి ఏం మాట్లాడగలం? మీరే ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.